30 లక్షల రూపాయలతో సద్దుల బతుకమ్మ పండుగ ఏర్పాటు చేస్తున్నామని vemulawada మున్సిపల్ కమిషనర్ అన్వేష్ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బతుకమ్మ తెప్ప వద్ద జరుగుతున్న ఏర్పాట్లను నాయకులు పరిశీలించారు. ఈ మున్సిపల్ కమిషనర్ అన్వేష్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సద్దుల బతుకమ్మ నిమజ్జన వేడుకల కోసం దాదాపుగా 30 లక్షల రూపాయల నిధులు వెచ్చించి ఏర్పాట్లు చేస్తున్నామని, పట్టణంలో పలు వీధులలో విద్యుత్ లైట్లు ఏర్పాటు చేశామని తెలిపారు. మహిళలందరూ ఆనందంగా బతుకమ్మ వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, vice chairman Rakesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, కొక్కల బాలకృష్ణ, వకులాభరణం శ్రీనివాస్, మైలారం రాము, కట్కూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
vemulawada పట్టణంలో రేపు జరగబోయే సద్దుల బతుకమ్మ పండుగకు మరి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మరి మున్సిపల్ కమిషనర్ గారు వారి సిబ్బంది కలిసి మరి vemulawada పట్టణాన్ని విద్యుత్ దీపాలతో పాటు మరి ఎక్కడైతే మురికి కాలువలు ఉన్నాయో అదేవిధంగా రోడ్లపైన కూడా మట్టి వేసి మరి రేపు జరిగే బతుకమ్మ పండుగ ఆడపడుచుకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని రకాలైనటువంటి సదుపాయాలను మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో పనులు జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ యొక్క పండగకి 30 లక్షల రూపాయలు కూడా కేటాయించి మరి దాదాపు vemulawada పట్టణంలో 1000 విద్యుత్ దీపాలను వెలిగించి మరి రేపు అన్ని రంగులతో హంగులతో మరి ఆడపడుచులు ప్రతి సంవత్సరం జరుపుకుంటారు కాబట్టి మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగదన్న ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఈ యొక్క మంచి సదుపాయం చేయడం జరిగింది.
vemulawada లో రేపు జరగబోయే బతుకమ్మ సందర్భంగా ఇక్కడ బతుకమ్మ తెప్పే వద్ద మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అంతా ఇక్కడ పని చేయడం జరుగుతుంది. దాదాపుగా పని పూర్తయినట్టే రేపు మధ్యాహ్నం 11-12 గంటల వరకల్లా మొత్తం లైటింగ్తో సహా మొత్తం మరమ్మతు అయ్యే విధంగా చేస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా ఈసారి మంచిగా సుందరంగా చేయాలని మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నీట్గా చేస్తున్నారు. అదేవిధంగా vemulawada పట్టణ వీధుల్లో కూడా లైటింగు, రోడ్లు డ్యామేజ్ ఉన్న కాడ మరమ్మతు చేసుకుంటూ వస్తున్నారు. 3 రోజుల సంది అందరూ ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి రేపు జరిగే బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళా తల్లులకు మా కాంగ్రెస్ పార్టీ నుంచి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
మరి బయట ప్రాంతాలలో 9 రోజులు అయితే మనకి 7 రోజుల పండుగ. ఇక్కడ మహిళా తల్లులు ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళ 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 గ్రామాలకు వెళ్ళి మళ్ళీ పండుగ కార్యక్రమం చేసుకునే సందర్భం. కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మరి గౌరవనీయ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ ఏర్పాట్లు మరి పరిశీలించడం జరిగింది. గౌరవనీయ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు తన సిబ్బందితోటి నిరంతరం నిరంతరం మరి ఈ పనులు పర్యవేక్షించడం, దాదాపు ఇప్పుడు చెప్పినట్టు 1000 దీపాలు, 1000 లైట్లు, మరి దాదాపు మొత్తం సిబ్బంది మరి ఇక్కడనే ఉండి పరిశీలించి ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. అందుకే మహిళా తల్లులందరికీ మేము కోరుకునేది ఒకటే, అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మీకోసం నిరంతరం ఎమ్మెల్యే గారు పని నిరంతరం చేస్తారు కాబట్టి రేపు ఇక్కడ కార్యక్రమాలు దిగ్విజయంగా మీరు అందరూ బతుకమ్మ సన్నిధిలో చేసుకొని ఆ రాజరాజేశ్వర స్వామి దేవాలయం అందరం కూడా సుఖ సంతోషాలతోటి అందరూ కూడా వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరికీ కూడా, గౌరవ కమిషనర్ గారికి కూడా అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణలో ఎక్కడా లేని విధంగా 7 రోజుల సద్దుల బతుకమ్మ అనేది మన vemulawada ప్రత్యేకత. ఈ 7 రోజుల సద్దుల బతుకమ్మకి మన vemulawada పట్టణ పరిధిలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మనం 30 లక్షల నిధులతో మనం vemulawada మరియు పరిసర మధ్య విలేజ్ అన్నింటిలో కూడా మనం బతుకమ్మ ఏర్పాట్లు చేయడం జరిగింది.
నా లోపల ఇక్కడ నా
దానిలో భాగంగా ఆడవాళ్ళు ఎక్కడైతే బతుకమ్మ ఆడుకుంటారో విలేజ్ టౌన్లలో అక్కడ మనం 975 లైట్లు ఈసారి పెట్టడం జరిగింది. అదేవిధంగా బతుకమ్మ ఏర్పాట్ల దగ్గర మనం సెకండ్ బైపాస్లో ఉన్న బతుకమ్మ తెప్ప దగ్గర మనం ఏర్పాటు చేయడం, బతుకమ్మ పెయింటింగ్ కానీ లేదా లైట్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కోనేపల్లి, షాద్రాజ్పల్లి, నాంపల్లి, రవివరపల్లి ఇలా మన మధ్య విలేజ్ ఏదైనా అన్ని చోట్ల కూడా బతుకమ్మలు ఎక్కడైతే నిమజ్జనం చేస్తారో ఆ ప్లేస్లు అన్నీ కూడా మనం బతుకమ్మ తెప్ప పెయింటింగ్ కానీ లైట్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది.
నా లోపల ఇక్కడ బతుకమ్మ దా లోపల. ఏ అక్కడ వాళ్ళు అక్కడ మన లోపల ఉంది రావులా లోపల.
కాబట్టి పట్టణ ప్రజలందరూ, ముఖ్యంగా ఆడవాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు మనం చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఈ పండుగని చేసుకొని మున్సిపాలిటీకి, పోలీసు సిబ్బందికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలా ప్రతి వాడ వాడకు vemulawada పట్టణంలో వాడ వాడకు లైట్లు, డ్రైనేజీలు, మరి ఎక్కడ గుంతలు ఉంటాయి అక్కడ మరి మొరం పోసి ఇక్కడ సస్యశ్యామలంగా ప్రతి ఆడతల్లులు ఏ వాడకట్టు నుండి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడి కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్న విధంగా తయారు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎన్నడూ లేని విధంగా, ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా ఇలా 30 లక్షల రూపాయలు కేటాయించడం మరియు దాదాపు 1000 లైట్లతోని ఇక్కడ వెలుగులు వెదజల్లి రాత్రి 11 అయినా కూడా ఇలా ఆడతల్లులు ఆడుకునే విధంగా ఇవాళ ప్రతి గుంత కూడా లేకుండా ఇవాళ చూడండి, మీరే చూస్తుర్రు. ఇవాళ మొర్రం కానీ ఇవాళ వ్యవస్థ కానీ ప్రతి విషయంలో మళ్ళా పోలీస్ డిపార్ట్మెంట్, ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ను ఆదేశాల మేరకు తప్పకుండా ప్రతి ఆడతల్లులు పిల్లలు ఎటు పోకుండా జాగ్రత్తగా మైకు మైకు పెట్టి ఇలా ప్రతి విషయంలో కూడా ఇలా అన్వెల్స్ చేసే విధంగా ఇలా కార్యక్రమం చేపడుతున్నాం.
పోలీస్ సిబ్బంది.
తప్పకుండా దీన్ని స్వధీనం చేసుకొని, ఎందుకు అంటే vemulawada పట్టణంలో ఇలా ప్రతి ఆడతల్లులు ఏడు ఆడబిడ్డలు 7 రోజులకే ఇక్కడ బతుకమ్మ ఉంటుంది. మరియు మెట్టినింట్లో 9 రోజులకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఆడబిడ్డలు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆడుకొని మళ్ళీ మెట్టినింటికి పోయే అవకాశం ఒక vemulawadaలోనే ఉంటుంది. ఇలా తెలంగాణలోనే అతిపెద్ద ఇలా బతుకమ్మ పండుగ అని అంటే మన vemulawadaనే గుర్తుకొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తల్లులు అందరూ సస్యశ్యామలుగా రాజరాజేశ్వర ఆశీస్సులతోని అందరూ మంచిగా ఆడుకొని ఇలా అందరూ ఉండాలని కూడా భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బతుకమ్మ పండుగ సందర్భంగా రేపు 7వ రోజున vemulawada పట్టణంలో ఘనంగా నిర్వహించడానికి కొరకు మున్సిపల్ అధికారులు కానీ అందరితోని మన ఎమ్మెల్యే గారు చెప్పి ఇట్టి ఎప్పుడూ జరగని ఏర్పాట్లను ఈసారి బాధ్యతగా అప్పచెప్పి పనిచేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని vemulawada ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకా మన అంతటనేమో 9 రోజులు జరుగుతుంది. vemulawadaకు ఉన్న ప్రత్యేకత ఏంది అని అంటే 7 రోజులలోనే బతుకమ్మ పండుగ జరుగుతుంది. ఇక్కడికి కూడా ఆడబిడ్డలు వచ్చేసి 7 రోజులు ఆడి మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ 9 రోజుల్లో ఆడే భాగ్యం కలుగుతుంది. ఇక్కడ పెట్టిన ఆడబిడ్డలకు కానీ కోడళ్ళకు కానీ రెండు సార్ల పండుగలు జరుపుకున్నట్టు జరుగుతుంది. మన ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మ పండుగను బ్రహ్మాండంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరనాయి.
అక్కా చెల్లెళ్ళు 7 రోజుల బతుకమ్మ ఆడుకుంటానికి పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు చేసిన ప్రభుత్వానికన్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పోయినసారి కూడా ఈసారి కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అదేవిధంగా రూరల్ మండల్, అర్బన్ మండలాలు తొమ్మిదో రోజు జరుగుతుంది. పెద్ద ఎత్తున అక్క చెల్లెళ్ళు జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా దసరా, బతుకమ్మ, దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, పెద్దలకు మన ప్రభుత్వ వైపు ఆసీనన్న గారి తరపున, అదేవిధంగా మా మార్కెట్ కమిటీ పాలక వర్గానికి, అదేవిధంగా 3 మండల అర్బన్, టౌన్, రూరల్ ప్రజలకు, రైతులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ పెద్దలకు దసరా, దీపావళి, బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.